మొక్కే అయ్యో తమాషా ఆటలు ఆడతావేంది నువ్వు?
ఏ నువ్వు మొక్కు ఫస్ట్, నువ్వు మొక్కు.
మొక్కాలే మొక్కాలి కానీ ఏమో.
ఏ బర్రెదానా ఏమి
ముడిపి ఎగనీకి వస్తుంది రాదు. మళ్ళీ తిట్టకు.
ఏం చెప్పాలి?
Hi friends. Hi friends.
mall Welcome to my channel.
Kirrak Kaka ఇలా రక్షాబంధన్ ఫ్రెండ్స్. మా అత్త రాఖీ ఆడుతుంది ఫ్రెండ్స్.
మాట్లాడు.
ఊరు నుంచి వచ్చింది ఫ్రెండ్స్ ఇప్పుడే.
టిప్పి నువ్వు
నీ ముక్కు కింద పెట్టు.
మాట్లాడతలేదు.
దగ్గుతుంది ఇప్పటికే పందిలాగా, స్వీట్ ఎప్పుడు పెడుతుందని చూస్తుంది.
లేదు.
మరి నోరు తెరుస్తలేవు కదనే, నోరు తెరుస్తలేవు కదా.
ఆ, లే లే నిల్సొని చెయ్యి.
ఇంకా అన్నం అన్నం మీద అన్నం అట్లా అంటారా? అన్నమే అట్లా అంటారా? ఏమన్నా
మళ్ళీ ఎందుకు, మళ్ళా ఎందుకు తినలే?
ఆమెకి తెలియాలి. అది పోతుంది.
ఏం బొత్తి మంచిగా
ఓ బిడ్డ,
మాట్లాడు రే.
తిప్పి.
ఇక్కడ నుంచి తీస్తావా గటు పోయి తీస్తుంది?
ఏ అక్కడ ఇట్లా చీకటి వస్తుంది
ఏంది శిఖర్ దగ్గరికి అంగి తీయాలి.
ఇది వచ్చి ఉంది.
నీ దగ్గరనా? తిని ఇంకా బాగా స్వీట్ తిను, దగ్గు.
నేనా?
ఎవరికి దగ్గు?
నాకు సర్దిలు ఉన్నాయి.
దానికి నడిపి దానికి దగ్గు, స్వీట్ తినద్దు సరేనా? మస్తు దగ్గుతుంది.
అంటే నువ్వు తగ్గవా?
అయినా అది ఎక్కువ ఉండదులే, ఎక్కువ స్వీట్ ఉండదులే, సోంపాపిడి కదా, తక్కువనే ఉంటుంది స్వీట్.
నీకు ఎప్పుడు ఉండదా?
ఏం కాదు, ఖచ్చితంగా ఇదే ఎక్కువ సార్లు అడిగేది కానీ
ఉమ్.
నీకు ఎప్పుడు కాదమ్మా దగ్గు?
రెండు సార్లు ఏమో తెచ్చింది.
నాకేం కాదు.
నీకేం కాదు.
చూసినావా ఎప్పుడైనా దగ్గంగా?
మస్తు సార్లు చూసిన,
ఆ, నీ ముఖం.
మస్తు సార్లు చూసిన నీ దగ్గర ఒక వంద సార్లు అనుకో.
ఆ. మీరే బాగా చక్కెర బుక్కుతారు, తగ్గుతారు.
నేనేం దగ్గర ఇప్పుడే వచ్చింది.
ఆ. ఉమ్.
మేము పాలలో చక్కెర వేసుకొని తాగుతాం, నీళ్ళక బుక్క.
ఉమ్. ఉమ్. చూడు చేపట్టు.
బకెట్ పట్టు. ఏం చేయబట్టిన బిడ్డను? ఏం చెయ్యి? ఇది ఎడమ చేయ కుడి చేయ?
బువ్వ చెయ్యి.
దింపింది తెలంగాణ మంచిగా.
బువ్వ చెయ్యి.
బువ్వ కాదా?
ఇటు వాటి బిడ్డ.
అన్నం చెయ్యి.
బువ్వ చేయ, అదే మంచిగా ఉన్నది కదా.
ఉమ్.
అంటే రెండు ఒకటే.
రెండు ఒకటే.
పట్టుకో పట్టుకో.
కొంచెమే టిప్పికి అందులో సగం మా సాలిగా.
ఏ పట్టు పాపం ఎందుకు
అది నాకు గట్టిగా.
చూస్తాను కదా అప్పటి నుంచి. కొంచెం అంటే మిఠ మిఠ పెట్టి బిడ్డ. సీజనల్ కదా, దగ్గు జలుబు వస్తూ ఉంటాయి ఇప్పుడు.
ఉమ్.
అంటే పే చేయడానికి చాలా చిన్న ఏమో.
ఉమ్.
ఇంత పెద్ద చేతికి అంత చిన్న ఏమన్నా.
ఇదే అసలైన రాఖీ.
ఎందుకంటే నువ్వు అంత దొడ్డు ఉన్నావు కాబట్టి మమ్మీ.
బర్రెమోహన్ దాన్ని, ఇదే అసలైన రాఖీ.
అది ఏమంటుందో నాకట.
నీ చెయ్యి అంతలా ఉంది కదా ఎందుకు అంటుంది.
నువ్వు చదువున్నావు.
నేను తిట్టే కనపట్టు.
పట్టురా, నాకు కూడా కొంచెం అట్లనే అనిపిస్తుంది దగ్గు దగ్గు.
నేను పెడతా పట్టు కొంచెం.
అబ్బా, ఇద్దరు ఏడుకుంటారు చూడండి.
పుల్లగా పుల్లగా.
మన ఇద్దరం పెట్టుకుందాం దగ్గు.
పెట్టుకోరు మీరు.
నాకు తెలుసు ఇక. ఇంకొంచెం కావాలంటే చెప్తా కదా. పెట్టు, నాకు పెట్టు.
అదే
వద్దు మమ్మీ.
నా పెట్టవా?
అ- అట్లా ఇయ్యరని అట్లా అడుగుతుంది.
నా పెట్టవా?
ఉమ్.
దా.
పుల్లగా అట్లనే ఉంటుంది.
అప్పుడు అప్పుడు తెచ్చిన
అందుకే ఇంకో నాకు కొత్తగా కడదాం.
ఇంకో బకెట్
తెచ్చినావా అన్న? కొనుక్కొచ్చినావా?
ఉండే తే బిడ్డ.
పట్టుకో పట్టుకో, నాకు పెట్టు. అంతే. డిఫరెంట్ ఉంది అర టేస్ట్ ఇది.
ఉమ్.
ఇంకా ఎట్లా?
నాకు వచ్చి బస్ స్టాండ్ దిగినాక ఇలా ఒకటి కొత్తగా పెట్టిర్రు బేకరీ.
ఉమ్.
ఆహా, ఇది ఏదో కొత్తగా ఉన్నట్టుందని అలా తీసుకున్నా.
ఉమ్.
మీ అక్కడ కట్టాలి కదా, నాకు వాళ్ళ గట్లే వచ్చి అది కాదు.
ఉమ్, ఎవ్వరికి అట్లే
నేను పడతా,
పడుతుంది.
నువ్వు కడతావా? సాయిగా ఇరా మరి.
నేను పింక్ పడతా.
సరేనా?
అది ఒక్కటే ఉంది మళ్ళీ అన్నం
అమ్మోళ్ళ దగ్గర ఉందా? ఇప్పుడు వచ్చిండా మీ తమ్ముడు?
వచ్చింది.
మమ్మీ నువ్వు రాకి.
ఇప్పుడు అంటే ఏమైంది తెలుసా? అది వీడియో
పట్టు.
చూసుకో వస్తుర్రా?
చూస్తున్నా.
ఇది అంకుల్ రావు దాన్ని పట్టు.
పట్టుకున్నా.
పట్టు.
వస్తుందా అని
వస్తుంది.
మొక్కే ఏమో తమాషా ఆటలాడతావు నువ్వు?
ఏ నువ్వు మొక్కు ఫస్ట్, నువ్వు మొక్కు,
మొక్కాలే మొక్కాలి కానీ ఏమో ఆటలాడతావు.
నువ్వు మొక్కు పిచ్చి, నువ్వు మొక్కినాక నేను మొక్కుతా.
మొక్కినా కానీ ఇంకా ఇంకేం మొక్కుతారు?
తీ బిడ్డ,
సరే.
దా ఇటు ఇటు.
మీరు మొక్కురి. ఏం కాదు మొక్కు మొక్కు.
బంగారు కొండలు, నా ఎండి కొండలు, నా చక్కెర కొండలు చల్లగా ఉండరు.
నువ్వు ఏడవకు.
చేస్తారు ఊరికే బీపీ పెరుగుతుంది బిడ్డ, ఊరికే పరిశాన్ కాకు. ఏం కాదు, ఒక గంట రెండు గంటలు లేట్ చేసుకుంటా.
జయా,
అమ్మా
తర్వాత అలా కడదువు కదా.
ఆడ పోయి కూర్చోపో ఇంకా.
ఎందుకు చెప్పట్లేదు నువ్వు?
ఓ
ఏడ కూర్చోవాలి?
ఆమె తర్వాత కడుతురా, ఈడ కడుతురా, రేఖ కట్టుకుంటూ
మళ్ళీ ఎందుకు మడ్డలు వస్తావు, గుద్దలు వస్తావు.
అవి అందరూ ఒకసారి కట్టరాదు, మంచి మనుషులు ఒకసారి ఎవరమ్మా?
ఆ నేను అవా ముస్తలేదురా.
ఆమె కట్టగానే నువ్వు, ఆడు కట్టగానే ఆమె కూర్చోలేదు.
అందరినీ సరేనా?
ఆ
అందరినీ
ఎవరితో కట్టు.
అందరినీ తీస్తున్నా, వీళ్ళిద్దం.
ఇట్రా.
ఏ ఇప్పుడు మంచి ఇప్పుడు చూసింది పక్కకు ఫోన్.
అదెక్కి పట్టవు.
ఏం చూసు అమ్మ నువ్వు అర్థం ఈ ఒకటి ఊరికే ఫోన్ చెప్తుంది.
నన్ను తీయకన్నా నేను.
నువ్వు అడ్డం రాకు మళ్ళీ, నువ్వు తీయదంటే.
అమ్మో, మాటలు బాగానే అంటుందిరా.
ఓయమ్మో, ఇప్పటిదాకా కయ్యం
ఇప్పుడు నువ్వు మధ్యలో వచ్చినా అనుకో, నేను వీడియో తీస్తా చెప్తున్నాను.
పెద్ద మనిషి అయిపోయినావు నువ్వు మస్తు.
వాట్సాప్ నెంబర్ చెప్పవా?
డబల్ టూ వన్ త్రీ తెలుసు కదా నీకు.
ఆహా, మీ పిన్ని తీసినావే?
ఆ.
Double two one three one three. బక్కి mummy mummy పంపిస్తా.
నాకు పంపే.
ఇలా లేదు.
నాకే నెంబర్లు చెప్తామంటూ
మిమ్మీ
నెంబర్ కొడతా అయిపోయి.
బావురా అత్తమ్మ అందరు.
బాగుంది బాగుంది బాగుంది. ఇది ఇంకా
అందరు బాగానే ఉన్నారు కానీ నేనే
ఓ
ఏమైంది నీకు? ఉండ్రి రెండు రోజులు నా కాడు ఉందిరా.
ఏడు సెవెన్
ఆడు ఉందిరా పై రెండు రోజులు ఉండు, నా కాడు ఉందిరా.
<laughs>
తిప్పి
మమ్మీ మమ్మీ వీడియో ఒకసారి.
ఓ టిప్పి.
నాకు దయ్యం ఉన్నది కదా, దయ్యంతో.
ఆహా ఏ టిప్పి సెవెన్ డబల్ త్రీ ఫోర్ ఇదేనా?
అయ్యో,
అమ్మా
కట్టు చెల్లేదిగో ఇక్కడికి వెళ్ళి అక్కడ పో.
తీయి తీయి తీయి.
ఇది బొట్టేదే.
అవో బొట్టాడుంది.
ఇగో నువ్వు పెడితే మమ్మీ పడుతుంది ఏం తెలుసు
వీడియో తీస్తుంది. ఈమె అడ్డం వచ్చి ముద్దిస్తాడు.
ముద్దు తీయద్దు.
ముడ్డి చూపించొద్దని చెప్పు.
మమ్మీ మావే
వీడియో తీస్తుంటే అవసరమా? ఓ అప్పటి నుంచి అదే చూపిస్తుంది, తిరిగి కూడా చూస్తలేదు.
మమ్మీ మావే మమ్మీ
ఆగవా? ఇంకా రాలే కదా వాళ్ళు.
ఓ మరి
బయట మొత్తం అమ్మ జర పట్టుకో.
ఇప్పుడే
అవా అవా అన్నా అమ్మ
చిక్కి రాలేదు ఇక్కడ.
చాయ్ కట్టిందా అన్న?
ఇది ఏమి తెచ్చింది మంచిదేకా?
తెల్లవద్దు.
ఇప్పుడు నేను అమ్మాడా
అవి ఊకనే పోతాయి మళ్ళా.
ఇవి కూడా పెట్టుకుంటాం మనం.
అమ్మాయి నా వల్ల అయితే లేదు.
పొద్దున కాగా నాకేమో
స్టైల్
కడితే
నా ముఖం పోయింది.
అద్దాలు
అమ్మా నువ్వు అసలు నీ ముఖమే చూపించకు సరే
మోడల్ కింద అమ్మ నీకు ఎప్పుడో పెట్టింది, ఎప్పుడో తెచ్చింది నేనమ్మ తెచ్చింది కట్టాలి బాబు దాని కాడ పెట్టిన కింద
ఏం బిడ్డలమ్మా నీ బిడ్డలు?
నా బిడ్డల పనే అది మరి.
కడతా కడతా.
అమ్మా
మరి నన్ను ఎక్కడ పోయి మా ఇంటికాడ దించి మన పోనీ అట్లా పని పెట్టినా కానీ సరేనా?
వద్దు, నేను రాను కూడా.
తిడుకురా.
మా పని చెప్తావు నాకు.
ఏయ్
మోహన్ తింటా ఇట్లా అయిపోయింది రా బాబు.
ఏ మెంటల్ మెట్ల పైకి
పైకి వెళ్ళు, మెట్ల పైకి వెళ్ళు.
పెడదాట దించుతావు. ఇది బాగుంది.
ఇప్పుడు కనబడుతున్నాయి కానీ ఏం కావాలి మాకు తెలియదు తెలుసా నీకు?
కాదు బాబాయ్ పెళ్ళి అయింది కదా, షాబాయ్ పెళ్ళి కాలే.
ఆహా సాయిరా, అవునా?
అమ్మా
ఇది వద్దు, ఇది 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 బాగుంటుంది.
ఈ కొండీలు ఏం కొండీలు పట్టుకొచ్చింది?
కళ్ళద్దాలు నీకు కళ్ళద్దాలు, నాకు కళ్ళద్దాలా?
కలిపి కొండీలు
పోటీలు తెచ్చినా
ఏ పట్టుకొచ్చిందిగా ఈమె?
గుడ్డలు లెక్క.
మంచిగా ఉంటుంది.
బంగారం ఎట్లాగో మనం తెచ్చే స్తోమత లేదు కదా మరి,
ఇది వద్దు, ఇది వద్దు, ఇది వద్దు.
పెట్టవా అది?
ఓ సూపర్ ఉంటుంది.
అందుకే
అబ్బా గుండె దడ.
మాట్లాడతా కొంచెం గడవ.
ఇగో ఇక్కడ నిల్చొని
పట్టుకో పట్టుకో అమ్మ. ఇప్పుడు కనబడుతున్నాయి కానీ ముఖాలు కనబడతలే నువ్వు అట్లా అంటే.
ఇక్కడ నిల్చుంటే పడతాయి ఫేస్లో.
ఫేస్ కూడా కనబడతలేవు అసలు.
ఇప్పుడు నేను ఇస్తా.
ఏం బొక్క బొక్క ఏం చేయాలి రోజు
నేను ఒక్కదాన్ని ఓ అమ్మ.
పారేస్తావే మరి పారేస్తావా వచ్చి మమ్మీ. అప్పుడు జీవితం
ఇంకా రాఖీ కట్టడమే అయిపోలేదు.
గాడిది ఇక్కడ నిల్చుంటే ముఖాలు పడతాయి, అందరు పడతారు. నువ్వు వెనక నిలబడితే ముడ్డిలో పడతాయి, ఏం పడతాయి మరి?
వచ్చి వీడియో
నిల్చో నిల్చో.
ముఖాలు కనబడతలే, ముఖాలు కనబడతలే, ఈమె మాత్రం అటుపోతాను. బక్కినే
అవ్వ అట్లనే రెండు దిక్కుల.
మా గురించి అత్తకు తెలుసు, నువ్వు స్పెషల్గా చెప్పడం అవసరం లే.
తెలియదని చెప్తున్నామ్మా.
తెలుసు తెలుసు తెలుసు. ఇప్పుడు మంచిగా కనబడుతుంది, అందరు గ్యాప్ ఇచ్చి.
అవి పంపిస్తావా?
కట్ చేస్తున్నావు అంతటి మంచిగా రాదు.
నువ్వే మనం నెత్తి చేసుకో చేసుకో అమ్మా.
మళ్ళీ మంచిగా తిడతాడు డాడీ. ఇట్లా తీసి ఎవరు తీసారు, మా తలకాయలు కట్టాలి, మూతులు కట్టాలి అంటే అప్పుడు తెలుస్తుంది. చూపియాలి మన ఇల్లు ఒక తాజ్ మహల్.
రీనాక తెచ్చింది. ఇక ఆమె పోయింది కట్టమని అన్నది.
నేను ఒకటి దిగుతీ. అవునండి.
ఆ.
మమ్మీ మమ్మీ ఒక ఫోటో తీద్దామా మమ్మీ?
ఏ బర్రెదానా ఏమి
ముడివి ఎగనీకి వస్తుంది రాదు. మళ్ళీ తిట్టకు. అదే ఇవన్నీ బాగా అవుతున్నాయి నకరాలు.
కొడతాను. ఏ మూతి మీద వేయరా.
ఎక్కువ అవుతుంది.
పింకే మంచిది, బక్కి మంచిది.
అవును, పింకిలు మళ్ళీ ఎందుకు?
మాకు అట్లా పెడతావు కోపంతో.
అమ్మాయి దిగనీకి వస్తలే.
భయ్యా
ఇక్కడ రా, నేను తీస్తా,
భయ్యా.
నేను తీస్తా.
చూడండి ఫ్రెండ్స్, వాళ్ళని కొట్టింది ఒక గేమేనే పెడలను కొట్టింది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీళ్ళు స్కూల్కి పోతారు. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాం. ప్రతి ఒక్కరికి వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఏంటంటే వీడియో లేట్గా పెట్టడం ఫ్రెండ్స్, ఇక వేరే వేరే కారణాల వల్ల. ఓకే, ఈ వీడియో తప్పకుండా కొత్త వస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటివరకు కూడా లైక్ అయిపోతే లైక్ చేయండి. బాయ్ చెప్పరు బిడ్డ.
బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
Okay, enjoy.